అర్చన అమ్మవారి ముందు కూర్చొని చేతులు జోడించి వేడుకుంటూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ గుడికి వెళ్ళారు, నా గురించి నిజం తెలిసిపోతుంది, నేనే అక్షయను అని నిజం తెలిసిపోతుంది. నేను అనుకున్న దానికి ఇప్పుడు జరుగుతున్న దానికి ఏమైనా సంబంధం ఉందా? నా సంకల్పం ఏంటి? నా సంకల్పం నెరవేరక ముందే నేనే అక్షయను అని అందరికీ తెలిసిపోతే ఎలా అని చెప్పి బాధపడుతూ వేడుకుంటూ ఉంటుంది. మరోవైపు సుజాత కూరగాయలు తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా వాళ్ళకందరికీ నిజం తెలిసిపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పి అర్చన చాలా బాధపడుతూ దేవుడి ముందు వేడుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుంది. గుడికి వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదేంటి, వీళ్ళకి నా గురించి నిజం తెలిసిపోయే ఉంటుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఆటోలో వేదవతి, నిహారిక వచ్చి ఉంటారు. మరోవైపు కార్లో అవని కూడా ఇంటికి వచ్చి ఉంటుంది. ఇంకా వాళ్ళు లోపలికి వస్తూ ఉంటే అవని ఏమో సీరియస్గా చూస్తూ ఉంటుంది అర్చన వైపు. ఇంకా వేదవతి, నిహారిక లోపలికి రాగానే ఏమైంది, గుడికి వెళ్ళారు కదా, అక్షయ్ ఎక్కడ ఉందో దొరికిందా, తెలిసిందా అని అడుగుతూ ఉంటుంది. తెలిసిపోయింది అక్షయ అంటే నిజమంతా తెలిసిపోయింది అని చెప్పి వేదవతి మాట్లాడుతూ ఉంటుంది. నిహారిక కూడా అలానే అంటుంది. ఇంకా దాంతో అర్చన చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.